అబ్బా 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 అబ్బా, ఈరోజు ఎండ మటుకు ఎక్కువగా ఉంది, కాళ్ళతోటి మాడిపోయినాయి. ఆ నుంచి ఏడు దాకా వస్తానా రాలేనా అని చెప్పి తలకాయతో పగిలిపోతుంది నాకైతే.
ఎండలో ఎక్కడ పోయావు నువ్వు?
అబ్బా నాకు కళ్ళు తిరుగుతున్నాయి. అబ్బా
పట్టుకో, కూర్చో కూర్చో కూర్చో. ఎక్కడ పోయావు నువ్వు? హలో, ఏం కావాలి? ఓ మంచినీళ్ళ? ఇదిగో ఇదిగో, లే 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 లే, ఇదిగో మంచినీళ్ళు తాగు తాగు. చాలా తాగు తాగు తాగు.
చాలు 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 బాగుందిలే,
చాలా ఏంది లేస్తున్నావు? కూర్చో కూర్చో.
చాలులే. నాకు ఈ ఎండకి తల తిరిగినట్టుగా నిందా, అందుకే పడిపోయా. తలకాయ నొప్పిగా ఉంది నాకు. నాకేమైనా కావాలి తాగేది, వడదెబ్బ తగిలినట్టుంది నాకు.
అవునా? వడదెబ్బ?
ఆ
ఎండకి ఎవరు పోమన్నారు నిన్ను అసలు?
నాకు ఏమైనా తాగి ఏమైనా తీసుకురా తాగేదాన్ని తలకాయ నార్మల్గా ఉంది నాకు.
నీకేం కావాలి ఇప్పుడు? తీసుకోవాలా? అవునా, సరే తొందరగా వచ్చేస్తా.
ఏంది ఈరోజు ఇంతలా ఎండగా వస్తుంది? అబ్బా ఏంది ఇంతలా చెమట పోస్తుంది? అబ్బా ఏంది ఇంతలా ఎండగా వస్తుంది ఎలా? అబ్బా ఎప్పుడు ఇది జరగలేదు నాకైతే. అబ్బా ఫస్ట్ టైం నాకు ఇది జరగటం. తలకాయతో తలనొప్పి కూడా ఎక్కువ అయిపోయి కళ్ళు తిరిగి పడిపోయాను ఫస్ట్ టైం. అబ్బా ఏడు ఇంకా రాలేదు. ఆ వచ్చేసా?
ఎట్టుంది ఇప్పుడు? బాగుందా?
ఆ బానే ఉంది.
ఇదిగో జ్యూస్ తాగు తాగు.
అటు ఇటు నేను తాత. అబ్బా ఈ రోజు అసలు ఎండకి ఇట్లా వస్తాను అసలు అనుకోలేను.
ఎట్టుంది ఇప్పుడు?
బాగుంది.
అయినా నిన్నెవరు పోమన్నారు ఎండకి అసలు?
అయినా ఇది
ఆరెంజ్ జ్యూస్ ఇది.
ఆరెంజ్ జ్యూసా?
ఆ నువ్వు పడిపోయావు కదా కళ్ళు తిరిగి, నీరసంగా ఉంటుందని జ్యూస్ తీసుకొచ్చా.
ఏడైనా కళ్ళు పడిపోతే ఎవరికైనా టెంకాయ నీళ్ళు కానీ మజ్జిగ కానీ ఇస్తారు. నువ్వేంది ఆరెంజ్ జ్యూస్ తీసుకొచ్చి ఇచ్చావా?
అవునా?
ఆ
అయితే నీకు ఇప్పుడు జ్యూస్ వద్దా? సరే ఇచ్చేయితే.
వద్దు, వద్దు, వద్దులే, టీ, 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 టీ.
అంటే ఇప్పుడు నీకు ఇది వద్దా?
అమ్మా కావాలి అయితే నేను తాగుతాలే.
ఆ టెంకాయ నీళ్ళు మజ్జిగ అంటుంటివా?
మళ్ళీ తీసుకోరా.
మళ్ళీ ఎవరు తీసుకొస్తారా? నువ్వేం చెప్పావు? తొందరగా ఏదో ఒకటి తీసుకురా నేను తాగాలని లోపల అక్కడ పోయే లోపల అర్జెంట్కి ఇది ఉంది కాబట్టి తీసుకొచ్చేసా.
సర్లే ఏదైతే ఏముంది తీసుకొచ్చావు కదా ఆరెంజ్ జ్యూస్, ఇది బానే ఉంది, ఇదిగో తాగుతా.
తాగు, నీకేం నీరసం తగ్గాల? తాగు. నిన్నెవరు పొమ్మన్నారు అసలు ఎండకి?
అబ్బా భలే తీయంగా ఉన్నాయి.
ఎండకి ఎవరు పొమ్మన్నారు అసలు?
అబ్బా ఇప్పుడు బాగుంది.
ఎట్టుంది ఇప్పుడు? ఎట్టుంది, తగ్గిందా?
ఆ ఇప్పుడు బాగుంది, తలనొప్పి కూడా తగ్గింది, తల రిలీఫ్ అయిపోయింది. అబ్బా నేను బాగున్నా అసలు ఎండకు నేను. నువ్వు కూడా బాబాకు
నిన్నెవరు పొమ్మన్నారు అసలు ఎండకి? నేను బాగా అసలు నువ్వెవరు పొమ్మన్నారు? నిన్నెవరు పొమ్మన్నారు? ఎండకి తిరగకూడదు అసలు. ఎట్ట కావచ్చు నేను బయట అన్నా. ఏంది ఏడుస్తున్నా?
ఏ జలుబు చేసినట్టు ఉంది.
ఏంది అప్పుడే?
ఆ
ఏంది ఒక గ్లాస్ జ్యూస్ తాగితే జలుబు చేసేసిందా?
అబ్బా జలుబు చేసినట్టుంది నాకు.
ఏంది అప్పుడే? నేను జ్యూస్ తాగితే జలుబు చేస్తుంది, ఎండ తిరిగితే కళ్ళు తిరిగి పడిపోతా. ఇంకెట్టనీత?
కళ్ళు పడిపోయాను ఒకసారి నేను ఫస్ట్ టైం కళ్ళు పడిపోవటం.
ఫస్ట్ టైం పడిపోయా? మా ఇప్పుడు ఎన్నిసార్లు పడ్డావు ఇప్పుడు కళ్ళు తిరిగా?
ఎన్నిసార్లు పడిపోయావు ఇప్పటికే?
ఎందుకు
టాబ్లెట్లు ఏమైనా తీసుకురమ్మంటా?
టాబ్లెట్లు ఏమొద్దు, జ్యూస్ ఒకటేనా తెచ్చింది నువ్వా?
ఒకటే. ఏమే
అదొకటేనా జ్యూస్ తెచ్చింది, ఇంకేం లేదా?
నీకేం కావాలి చెప్పు.
ఇంకో కప్పు జ్యూస్ ఎత్తుకొస్తానని తాగేదానికి.
ఇంకో కప్ప ఎందుకో? ఏది మళ్ళీ తాగుతా? నువ్వు ఒక్క గ్లాస్ తాగిన దానికే జలుబు చేసింది. రెండో గ్లాస్ కానీ తాగావనుకో దగ్గు జలుబు రెండు వచ్చేస్తాయి.
రాదులే పో, భలే ఉంది, చాలా బాగుంది.
అసలు బుద్ధి ఉందా నీకు? ఇంకా బాగుంటే చీముడు చూడు కారుతుంది.
ఒక కప్పు ఒక గ్లాస్ ఎత్తుకొచ్చేసి.
టాబ్లెట్లు కావాలంటే తీసుకొస్తా. ఫస్ట్ కూర్చో, నువ్వు కూర్చో కూర్చో ఫస్ట్ కూర్చో. ఇప్పుడు ఎట్టుంది, బాగుందా?
బాగుంది.
సరే నువ్వు కూర్చోండు, నేను పోయి మళ్ళీ వస్తా. ఇక్కడ దాకా పోయి వస్తా.
కూర్చుంటాను. ఎక్కడ దాకా పోయేది నువ్వా?
ఇక్కడికే మళ్ళీ వచ్చేస్తా నేను.
ఇప్పుడేం జరిగింది చూడాల నువ్వా?
ఏం జరిగిందా?
నేను ఎండకు పోతే చూడు కళ్ళు తిరిగి పడిపోయాను, మళ్ళీ నువ్వు బాతా అంటున్నావు ఎండకే.
అవును, నేను పడిన ఎండకపోతే కలిది, నువ్వు పడిపోయావు, నేను ఎందుకు పడతాను?
పడిపోతావు నువ్వు కూడా ఎండకు పోతే.
నువ్వంటే వీక్ గా ఉన్నావు కాబట్టి పడిపోయావు, నేను ఎందుకు పడిపోతాను? నేను పడిపోను, నేను మళ్ళీ వచ్చి తొందరగా వచ్చేస్తా.
నువ్వు పాపల్లే అసలు, నువ్వు అసలు బాబల్లే. ఎండ చూడు ఎట్టుందో బయట, ఎండగా గిరిగిలు తిరుగుతున్నాయి కళ్ళు. పో వచ్చి కూర్చోరు సేపు నువ్వు కూడా.
అట్ట కాదు, నేను పోయి తొందరగా వచ్చేస్తా.
నువ్వు ఎక్కడికి పోయేదే? ఎండకు పోయి నా కళ్ళు తిరుగుతున్నాయి జ్యూస్ ఎత్తుకురా ఎత్తుకురా అంటే నేను తేలేను.
నువ్వు తేపల్లి అసలు.
అందులో నీకు జలుబు చేస్తుంది, నువ్వు తాగకూడదు.
నేను ఎప్పుడు ఇప్పుడు ఎవరు తాగాను చూసి? నేను తాగానా? నువ్వు కాదు తాగిందే.
ఎత్తుకోరా అంటావు నువ్వు. నేను తాగానులే, నా కళ్ళు తిరిగేలేక తాగాను నేను.
ఏంది అసలు జ్యూస్ కోసం పడిపోయావా లేకుంటే ఏంది నువ్వా?
నేను జ్యూస్ కోసం పడలే, నా కళ్ళు తిరిగే నిజంగానే కళ్ళు తిరిగి పడిపోయి జ్యూస్ ఎత్తుకోరా అన్నా. మాట నువ్వు అసలు ఎక్కడికి బాబాకు, నువ్వు ఒక గంట కొనుక్కో, ఆమె ఎండ తగ్గిపోద్ది, అప్పుడు వెళ్ళు బయటికి.
అబ్బా
చూడు ఎండకి వెళ్ళలేక నేను చూడు కళ్ళు తిరిగి పడిపోయి అట్ట పడిపోతావు నువ్వు కూడా.
నువ్వు నీ తప్పది. ఎండలో ఎట్టపోతావు?
నా వెళ్ళాను నేను పనుండలేక వెళ్ళాను ఎండకి. చూడు వడద నా నాకు తెలిసి వడదెబ్బ తగిలద్దని చూడు తగిలింది.
ఎండ తిరగకూడదు అంటే. సరే ఇప్పుడు ఏంది, గంట తర్వాత పోవాలి అంతే కదా?
గంట తర్వాత ఇల్లు. బా ఏం ఇంత ఎండగా వస్తుంది బయట. వెళ్ళిపోయా? పది నిమిషాల నుండి ఎండ కాస్తుంది బయట అని చెప్తే వెళ్ళిపోయావు. సరేలే ఒకసారి దెబ్బతింటే కదా అప్పుడు తెలుస్తుంది. నేను దెబ్బతిన్నాను, కళ్ళు పడిపోయా నేను. సరే వెళ్ళు నువ్వు కూడా దెబ్బతిని అప్పుడు అప్పుడు తెలుస్తుంది నీకు. Hi friends, welcome to our channel. Friends ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ మేము వీడియోస్ తీస్తున్నాం కదా, ఎలా ఉన్నాయో చూసి కామెంట్స్ లో కామెంట్ చేయండి. మా వీడియోస్ అన్ని ఎలా ఉన్నాయో చూడండి. మేము ఏదో తీస్తున్నాము, చిన్న కామెడీ వీడియోస్ తీస్తున్నాము. ఎలా ఉన్నాయో కామెంట్స్ లో కామెంట్ మనకు చేయండి. మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, మాకు సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఫ్రెండ్స్ మాకు సపోర్ట్ చేయండి. ముఖ్యంగా మీరు ఎంత సపోర్ట్ చేస్తే మాకు అన్ని వీడియోస్ ఎక్కువ తీయాలనిపిస్తుంది. ఓ చాలా మంది చూసేయర్లే అని మాకు ఎక్కువ తీయాలనిపిస్తుంది. మాకు ఎక్కువ ఓ చూస్తున్నారు కదా, ఆయన తీయొచ్చులే, మనం ఎన్ని వీడియోలైనా తీయొచ్చులే అని అనిపిస్తుంది. ఫ్రెండ్స్ మాకు ఎక్కువ సపోర్ట్ చేయండి. మీరు చాలా వరకు అయితే నన్ను అయితే ఆదరించారు. మీలో ఒక ఫ్యామిలీ మెంబర్స్ అనుకుని నన్ను చాలా అయితే చాలా సబ్స్క్రైబ్ చేశారు చాలా మంది అయితే.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు తక్కువ మంది చూస్తున్నారు. నేను ఇప్పుడు ఏ వీడియో తీసి పెట్టినా బఫ్ అని పదివేల మంది దాకా వెళ్తుంది. చాలా మంది నన్ను బాగా ఎంకరేజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. నన్ను అయితే చాలా ఆదరిస్తున్నారు, మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు నన్ను అయితే. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మీ వల్లే ఇదంతా హ్యాపీనెస్ నాకైతే. ఇంతమంది నన్ను చూస్తున్నారా అని నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అలాగా ఆ ఎక్కువ వ్యూస్ వచ్చేలేకే ఎక్కువ ఊరేనా ఏంది నేను పెట్టిన వీడియో ఏంది ఇంత వైరల్ అవ్వడం ఏందని అనిపిస్తుంది నాకైతేను. ఫస్ట్ లో అయితే ఇది వైరల్ అవ్వట్లేదులే ఏందబ్బా అని చెప్పి అనుకునేది. పర్వాలేదు ఫ్రెండ్స్, వన్ ఇయర్ అయింది కదా, ఏం పర్వాలేదు, బాగానే వైరల్ అవుతున్న వీడియోస్. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మేము తీస్తున్నాం కదా కామెడీ వీడియోస్, ఎలా ఉన్నాయో కామెంట్స్ లో కామెంట్ చేయండి. మా ఛానల్ ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా గంట సింబల్ నొక్కండి. గంట సింబల్ నొక్కితే మా మేము ఏ వీడియోలు తీసినా ఆ వీడియోలు మీకు వస్తుంది, పైన పడుతుంది ఫ్రెండ్స్. మేము ఈ వీడియో పెట్టామంటే మీకు సిగ్నల్ వచ్చేస్తుంది అక్కడ గంటగా నొక్కితే గంట సింబల్. ఫ్రెండ్స్, మా కామెంట్స్ లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Okay friends, bye.